డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం కేదార్లంక గ్రామం గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకు అపూర్వ స్వాగతం లభించింది. ముందుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదమూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి ఎమ్మెల్సీ తోట పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, గ్రామ వాలంటీర్లు వెంటరాగా తోట గడప గడపకు వెళ్లి సీఎం జగన్ పాలనలో లబ్ధి పొందిన వివరాలతో కూడిన కరపత్రాలను అందజేశారు. ప్రతి కుటుంబంలో రెండు మూడు సంక్షేమ ఫలాలతో లక్షలాది రూపాయలు ఈ యాభై ఎనిమిది నెలల్లో జగన్ పాలనలో అందాయని తోట వివరించారు.
ఇంటి స్థలాలు, జగనన్న విద్యా కానుక, ఇంటింటికి రేషన్, వైఎస్ఆర్ కంటి వెలుగు, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ, జగనన్న గోరుముద్ద, కాపు నేస్తం, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం, వైఎస్ఆర్ కళ్యాణమస్తు, డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా, పేదలందరికీ ఇళ్ల పంపిణీ, వైఎస్ఆర్ బీమా, వైఎస్ఆర్ వాహనమిత్ర, వైఎస్ఆర్ నేతన్న నేస్తం, జగనన్న.
దూరంగా ఉండండి.
జై తోట, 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 జై తోట.
ఓకే అండి. రేపు ఉండు కొంచెం ఎదురు. పండు రారా. అలా పెట్టద్దే, అలా పెట్టమ్మా. గణేష్ గణేష్ కింద కావచ్చు. కట్టండి కట్టండి. కేక్ కొంచెం తినమని. అలాగే.